చెప్పు రాజు, నన్ను నాకు- నిజంగా నాకు క్లారిటీ.
నీకేం కావాలకో నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అరియానా, ఒకటి చెప్పు.
నేనేం చేసిన లైఫ్ లో నేను నా ఇంట్లో చెప్పేసుకున్నాను, నా లైఫ్ లో ఈ అబ్బాయి మాత్రం మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్, నాతో ట్రావెల్ అవుతాడు అని.
చాలా ఎక్కువ.
నాకు అదొక్క
ఆ ఓకే ఓకే అరియానా, ఆ ఆ అబ్బాయి కూడా నీకు ఫ్రెండ్ గా ఉంటాడు.
ఫ్రెండ్ కాదు లావణ్య, నా బాయ్
ఆ, మరి ఏంటి ఏంటి మరి ఏంటి అరియానా చెప్పు, ఏంటి ఏంటి పోనీ చెప్పు, పేరు చెప్పు.
చెప్పు.
ఏం చెప్తున్నా, ఫ్రెండ్ దాటి నాకు చాలా ఎక్కువ, నాకు చాలా ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్,
మనిషి నాకు అవసరం లేదు,
ఉమ్,
అవసరం లేదు. ఈ మనిషి నాకు ఉండాలి
ఉమ్,
లైఫ్ లాంగ్. మన this is as simple as that.
um. ఉండకపోతే ఏం చేస్తావు?
బుర్ర గోడ వేసి బాధపడతాను,
ఓకే.
అందుకని ఏం చేస్తాను, కానీ ఉండకుండా ఉండదు.
ఉమ్, ఓకే.
ఇది ఫైనల్.
ఉమ్. ఇ- ఇదేనా మీ ఇద్దరు కలిసి నాకు చెప్పాలనుకుంది?
నేను కాదమ్మా, నేను ఫస్ట్ లాస్ట్ కి చెప్పాను డిసిషన్.
ఉమ్, ఉమ్. సో ఇది ఇది కూడా ఆల్రెడీ నువ్వు ఇంట్లో చెప్పావు అంతే కదా?
నేనైతే చెప్పాను లావణ్య, ప్రామిస్.
ఓకే, అంటే ఇప్పుడు నువ్వు చెప్పావు ఫ్రెండ్ గా కావాలా అబ్బాయి నీకు, నేను దాన్ని రెస్పెక్ట్ చేస్తా.
నా ఫ్రెండ్ వద్దు ఆ మాట.
సరే సరే సరే, వెల్ విషర్ వెల్ విషరా?